నా పేరు ఎం రవి నాయక్. నేను కొత్తగా కృష్ణపట్నం పోర్టు సర్కిల్ సిఐగా 2 డేస్ బ్యాక్ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినాయక చవితి ఉత్సవాలు అయిపోయినాయి. అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం గత 3 రోజులుగా జరుగుతూ ఉంది. అదేవిధంగా మన సర్కిల్ పరిధిలో మూడు చోట్ల నిమజ్జన ప్రదేశాలు గుర్తించడం జరిగింది. 3 రోజుల నుంచి అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు గౌరవనీయులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిఎస్పీ గారి సూచనల మేరకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టు ఇండస్ట్రియల్ కారిడార్, అదేవిధంగా ఎంతోమంది వ్యక్తులు వచ్చి ఇక్కడ పనిచేస్తుంటారు. అదేవిధంగా ఫ్యాక్టరీస్ ఉంటారు. అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుంచి, అదేవిధంగా దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ ఆఫీసర్స్, అదేవిధంగా కింద స్థాయిలో సిబ్బంది కూడా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వాళ్ళకి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఎక్కడైనా సరే గుర్తు తెలియని వ్యక్తులు సంచరించిన యెడల పోలీస్ పరంగా ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బట్టి మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా విలేజెస్లో కూడా ఏమైనా సమస్యలు ఉంటే పోలీసు వాళ్ళని సంప్రదిస్తే దాన్ని బట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరపున ప్రజలందరి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పోలీసు వారికి సహకారంగా ఉంటూ ఎక్కడైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిన యెడల పోలీసు వారికి తెలియజేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.